Happy birthday to you. Happy birthday to you.
Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆహ్, ఈరోజు అయితే నా బర్త్డే అన్నమాట. ఇది September twenty fifth vlog. And ఇక్కడ ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ హరికి, అంటే ఈరోజు అనే కాదు, పాస్ట్ టూ వీక్స్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. అందుకోసం అని చెప్పేసి హ్యాపీగా రిలాక్స్గా కూర్చున్నారు. అండ్ ఈరోజు పిల్లలైతే స్కూల్ డుమ్మా కొట్టేశారన్నమాట, మమ్మీ బర్త్డే అని చెప్పేసి. ఇంక ఇక్కడ అందరం కూర్చొని చాయ్ తాగుతున్నాం. అండ్ హరి వర్క్ చేసుకుంటూ ఇంకా కొన్ని హెల్ప్ చేసుకుంటూ ఇంకా చాయ్ అయి తాగుతున్నారన్నమాట. అయితే ఈరోజు ఇంకా లేవగానే పాయసం అయితే చేసుకుంటున్నాం. బ్రేక్ఫాస్ట్ అయితే చేయట్లేదు. ఇక్కడ చాయ్ తాగిన తర్వాత ఇంకా నేను ఆహ్, పాయసం అయితే చేయడం స్టార్ట్ చేశాను. నైట్ చాలా లేట్గా పడుకున్నా. అండ్ మార్నింగ్ అమ్మ వాళ్ళు కాల్ చేసేసరికి ఇంకా విషెస్ చేయడానికి అమ్మాళ్ళు, తమ్ముళ్ళు, పిన్నిలు అందరూ. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా లేసాను. అయితే ఇంకా పాయసం చేసేద్దాం పిల్లలు లేసేలోపు అనుకునే లోపల ఇంకా లక్కీ లేసాడు. సరే అని చెప్పి చాయ్ పెట్టేశాను. అండ్ లవ్లీ అయితే లెగలేదన్నమాట. లవ్లీ లేసిన తర్వాత ఇంకా పాయసం తినేసి అందరం కలిసి రెడీ అయ్యి మేము వెళ్ళిపోతున్నాం లంచ్ కోసం. ఆల్రెడీ బార్బిక్యూ నేషన్లో టేబుల్ అయితే రిజర్వ్ చేశారన్నమాట హరి. అందుకని చెప్పేసి అంటే బుక్ చేశారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోవాలి. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట. చాలా లేట్గా పడుకున్నాం, లెగడం కూడా లేట్గా లేసాం. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, పాయసమే తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. మనం కొంచెం ఎంటీగా ఉంట ఇప్పుడు అంటే లేసింది లేట్ కాబట్టి తినేసి వెళ్ళిపోతే అక్కడ ఇంకేం తినలేము. మనం అంత పే చేస్తున్న దానికి కొంచెమైనా న్యాయం చేయాలి కదా, అందుకని. ఇక్కడ చూసారా, మా మెహందీ అయితే చాలా రెడ్గా మంచిగా పండింది. బట్ అదైతే ఒక స్మెల్ లాగా వస్తుంది. అందుకే వెంటనే ఇంకా మళ్ళీ సోప్ పెట్టి బాగా రిమూవ్ చేసుకున్నాం. సో లవ్లీ చేతులకు కూడా చూడండి ఎంత మంచిగా పండాయో. ఇదైతే మా ఆయన పెట్టారు. అండ్ ప్రీవియస్ వ్లాగ్ చూసారా? చూడకపోతే చూడండి. అండ్ మొత్తానికి మేము వచ్చేసామన్నమాట కొత్తపేట. మా టైం వచ్చేసి లెవెన్ సారీ వన్ థర్టీ ఆ టైం అనుకుంటా. ఆ టేబుల్ అయితే మేము రిజర్వ్ చేసుకుంది. నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోయాం. ఎప్పుడు కూడా అటు సైడ్కే కూర్చుంటాం. ఇంతకుముందు మా అన్నయ్య వాళ్ళని తీసుకొచ్చాను ఇక్కడికి. అండ్ మా అమ్మ వాళ్ళు, మా తమ్ముళ్ళు ఎవరొచ్చినా ఇక్కడ తీసుకొస్తా కంపల్సరీ. ఈ ఫస్ట్ టైం ఇటు సైడ్కి కూర్చున్నాము. అదే ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం. ఇంకా సర్లే పర్లేదు ఎక్కడైతే ఏముందని చెప్పేసి ఇంకా తినడం అయితే మొదలెట్టామన్నమాట. అంటే కరెక్ట్గా వన్ థర్టీ కాబట్టి మేము తినడమే తరువాయి అన్నట్లు పెట్టేస్తున్నారు. అంత స్పీడ్గా సర్వింగ్ అయితే ఉంటుంది ఇక్కడ. సో అన్నీ తీసుకొచ్చి పెట్టేసుకుంటా. ఇంకా మేము కొన్ని పిక్స్ అవి దిగుకుంటా, రీల్స్ చేసుకుంటా, ఇంకా వీడియోస్ తీసుకోవాలి కదా, సో అందుకని ఇంకా ఇక్కడ కూర్చున్నాం. ఇంకా వెయిటింగ్ అన్నమాట ఫుడ్ కోసం. చక్కగా తిని ఇంకా ఇంటికెళ్ళిపోవాలి. ఎళ్ళే అంటే ఇంటికెళ్ళే టైంలో షాపింగ్ కూడా ఉంది. అది కూడా చూపిస్తాను. వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. ఎప్పుడు కూడా నేను సూప్ అస్సలు తాగను. ఎందుకో బయట. బట్ ఈసారైతే ఇక్కడ తాగుతున్నానన్నమాట. మటన్ బోన్ సూప్ ఏదో సంథింగ్. బా అనిపించింది. తాగుతారా అంటే వాళ్ళెవ్వరు వద్దంట. అందుకని చెప్పేసి నేను హరి కొంచెం టేస్ట్ చేసాము. ఆహ్, మనం ఏదైనా హెవీగా తినే ముందు సూప్ తాగితే ఇంకా ఆకలేస్తదంటారు. బట్ టైం ఉండదు కదా ఇక్కడ. అందుకోసం అని చెప్పి నేను తాగను నిజం చెప్పాలంటే. అండ్ ఇక్కడ నిజం అంటే నేను చెప్పా కదా! వాళ్ళు సర్వ్ చేయడం చాలా ఫాస్ట్ ఉంది. మనం తినడమే తరువాయి అన్నట్లుందన్నమాట అది. ఇంక మొత్తానికి మేము తినడం కూడా స్టార్ట్ చేసేసాము. అండ్ వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. మరొకసారి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారైతే చాలా చాలా విషెస్ అండ్ చాలా బ్లెస్సింగ్స్ వచ్చాయి. అదే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. అంటే యూట్యూబ్ అంటూ లేకపోతే అంటే లిమిటెడ్ పీపుల్ మాత్రమే నా లైఫ్‌లో ఉండేవాళ్ళు అండ్ వాళ్ళ విషెసే ఉంటాయి. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంతమంది బ్లెస్సింగ్సో నిజంగా హ్మ్, చాలా thank you అండి. ఎప్పటికీ ఇలాగే ఉండాలి మీ లవ్ అండ్ సపోర్ట్ అయితే. మొత్తం వ్లాగ్ చూడండి. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా?
అయిపోయింది నా బర్త్డే హ్యాపీగా.
స్టార్టింగ్ మాత్రమే.
స్టార్టింగ్ అస్సలు ఒప్పుకోవట్లేదు లక్కీ.
అసలు పార్టీ నైట్.
అసలు పార్టీ నైట్ మొదలవుతుందంట. ఇప్పుడు హ్యాపీగా
ఇంటికి వెళ్ళి
కడుపు నిండా మంచిగా డిన్నర్ సారీ లంచ్ చేసాం. బార్బిక్యూ
ఆపు కారా.
బార్బిక్యూ నేషన్ లో హ్యాపీగా లంచ్ చేసాం. మెహందీ చూసారా ఎంత ఎర్రగా ఉందో.
ఫంక్షన్ అంతా వచ్చింటే
ఫంక్షన్ కదా నాన్న మొన్న లవ్లీ బట్ ఇచ్చేసే వాలెట్ ఎట్టన్నా చేసుకుంటాడు మనకెందుకు.
తక్కువ వస్తుందో లేదో.
కార్తీక్ అండ్ చిన్మయి పాడిన బ్యూటిఫుల్ సాంగ్ విన్నారు.
ఇప్పుడు మేము హరి గారు గిఫ్ట్ ఇస్తానంటే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చాం. యాక్చువల్లీ వేరే దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, బట్ ఇక్కడ ఆగుతున్నాం చూద్దాం అని.
మొత్తానికైతే చెన్నై షాపింగ్ మాల్‌కొచ్చామండి. ఇంకిక్కడ బ్లాక్ బీడ్స్ చూస్తున్నాను. హరి అడిగారు ఏం తీసుకుంటావు అని చెప్పి. యాక్చువల్లీ ఇక్కడ ఒక చైన్ ఉండే. అది లింక్ అయితే అంటే హుక్ అంటాం కదా! అది బ్రేక్ అయిపోయింది. దాన్ని చేంజ్ చేసి ఇంకా కొన్ని డబ్బులేసుకొని తీసిస్తానని చెప్పారు. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పి వెళ్ళా. అందుకే ఇంక ఇక్కడికొచ్చాము. ఎక్కడగా అంటే డిజైన్స్ మంచిగా అనిపిస్తాయి అందుకని చెప్పేసి ఇంకా ఆహ్, చెన్నై షాపింగ్ మాల్‌కైతే వచ్చేసామన్నమాట. అండ్ ఇంకిక్కడ టూ అంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్‌లో ఉన్నటువంటి కలెక్షన్ తీసుకుందామని చెప్పి చూస్తుంటే వాటిలో మాకు టూ కలెక్షన్ అయితే నచ్చాయి. ఇవి రెండు కూడా నేను పెట్టుకొని చూపిస్తున్నాను. అండ్ మీకు ఏది నచ్చింది అండ్ నేను ఏది తీసుకొని ఉండుంటాను అనేది గెస్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? అండ్ వీడియోలో హింట్ కూడా ఉంది. ఆహ్, సో, అది చూడండి. అలాగే చూడకుండా ఎవ్వరు ఆహ్, గెస్ చేశారనేది కూడా చెప్పండి కామెంట్ సెక్షన్‌లో. అండ్ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అండ్ లక్కీ చూసారా వెనక సైకిల్ చేస్తున్నారు ఇక్కడ. ఇంక ఇక్కడైతే మేము సెలక్షన్స్‌లో బాగా బిజీగా ఉన్నాం.
అండ్ హరి అడుగుతున్నా ఫైనల్‌గా ఇదా? ఇదా? అని. నీకేది నచ్చితే అది తీసుకోరా అంటున్నారు. లేదు నువ్వు నీ గిఫ్ట్ కాబట్టి నువ్వు నచ్చిందే తీసుకుంటా అని చెప్పా. ఫైనల్‌గా తను నచ్చిందే తీసుకున్నా. అది ఏది తీసుకున్నా అనేది మీకు లాస్ట్‌లో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంక మేము ఇంటికెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా పనేం లేదు. అన్ ఆల్రెడీ టైం చూసారు కదా! ఫోర్ ఫార్టీ అవుతుంది. ఇంకా వర్షం పడేలా ఉంది. చెప్ అంటే హైదరాబాద్ అంతా ఎలా ఉంటదంటే ఇంకా త్రీ నుంచి ఫుల్ వర్షం పడతది. చూసారా మబ్బులు ఎలా వస్తున్నాయో, మాకంటే ఫాస్ట్‌గా పరిగెడుతున్నాయి. ఈలోపు ఇంటికెళ్ళిపోదామని చెప్పేసి ఇంక ఇంటికొచ్చాం. వచ్చి కొంచెంసేపు రిలాక్స్ అయిన తర్వాత ఎయిట్ ఆ టైంకి లేచి ఇంకా రెడీ అయ్యి ఇంకా కేక్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. అండ్ హరి ఏది ఆర్డర్ చేశారో కూడా నాకు తెలీదు. ఈ షూట్ అంతా ఆహ్, వీళ్ళే పిల్లలే చేసుకుంటున్నారు. అండ్ లవ్లీని అయితే ఇలా రెడీ చేశాను. అండ్ మొత్తానికి కేక్ అయితే ఓపెన్ చేసి ఫ్రిడ్జ్‌లో పెడుతున్నారు. అంటే నేను రెడీ అవ్వడానికి టైం పడుతుంది అందుకని. ఎప్పుడు కూడా ఏ తల్లికైనా, నాకే కాదు ఏ తల్లైనా ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసి ఇంక అన్నీ రెడీ చేసుకొనే కదా మనం లాస్ట్‌లో రెడీ అవుతాం. సో, అలా మనం రెడీ అయిపోయి వాళ్ళని రెడీ చేయాలంటే చాలా చికాకు వచ్చేస్తది. అందుకోసం అని చెప్పి టైం తీసుకుంటాం కదా! అందుకే మా వాళ్ళు ఇవన్నీ కూడా షూట్ అని చేస్తారు.
హలో ఫ్రెండ్స్, మొత్తానికి రెడీ అయ్యామండి. మా బంగారు తల్లిని చూపిస్తారండి. అసలు నా నా పుట్టినరోజులా, అమ్మో ఎంత స్మార్ట్గా ఉన్నాడు మా ఆయన కూడా. నా పుట్టినరోజు లాగా లేదు మా తల్లి, ఎంత బాగా రెడీ చేశానో. ఈ సౌమ్య పెట్టిందన్నమాట. నేను ఇలా చూపిస్తా మంచిగా. లక్కీ నువ్వు ఉండే పొడవు చాలు వేషాలు. అందరం రెడీ అయిపోయాం ఫ్యామిలీ. కేక్ కూడా మావాడు అటు వెళ్ళొచ్చు కదా లక్కీ. అందరం రెడీ అయిపోయాం చక్కగా.
ఇలాగా ఏ సెలబ్రేషన్ అయినా చక్కగా రెడీ అయ్యి ఫ్యామిలీ ఫోటోస్ తీసుకుంటా. అండ్ కొన్ని రీల్స్ అయితే తీసుకోవడం ఇట్లా జరుగుతూ ఉంటది. బట్ ఈసారి రీల్స్ ఏం తీసుకోకుండా ఫ్యామిలీ ఆహ్, అందరం కలిసి పిక్స్ తీసుకుంటున్నాం. అండ్ లవ్లీ అయితే చాలా బా అనిపించింది. అది సౌమ్య ఇచ్చిన లంగా ఓణి అన్నమాట. అది స్టిచ్ చేపిచ్చాను. యాక్చువల్లీ తన బర్త్‌డే రోజు వేసుకోవాల్సింది. బట్ ఆ రోజు స్కూల్‌కెళ్ళడం, తర్వాత వచ్చేసి ఇంకా ఏబీసీస్‌కెళ్ళాం కాబట్టి అక్కడే ఇంకా డిన్నర్ చేసి వచ్చి ఇంకా కేక్ కూడా కట్ చేయలేదు, పడుకున్నాం కాబట్టి. ఆ డ్రెస్ వేసుకునే అవసరం రాలేదు. ఈరోజు ఇంక అందుకే వేసుకుంది. ఇంకిక్కడ మేమందరం చక్కగా రెడీ అయిపోయాం. బట్ మ్యాచ్ అయితే అవ్వలేదు ఈసారి. ఎప్పుడు ఎవ్రీ టైమ్ మ్యాచింగ్ ఉంటది. కానీ నేనేంటంటే నా శారీ నేను ముందే స్టిచ్ చేసి వర్క్ చేయించి పెట్టేసుకున్నాను. వీళ్ళకేమో ఆహ్, నార్మల్‌గా బట్టలు తీసేసుకున్నా. లక్కీకేమో వేరే టీ షర్ట్ ఉంది కానీ అది వేసుకోలే. ఇది ఫోటోషూట్ కోసం తీసుకున్న కుర్తా అన్నమాట. ఇంక దీన్ని వేసుకున్నాను అంటే వేసుకున్నాడు. హరికేమో అమెజాన్‌లో తీసుకున్న షర్ట్ అన్నమాట. బాటిల్ గ్రీన్ చాలా బా అనిపించింది నాకు ఆ కలర్ అయితే. ఎవ్రీ టైమ్ షాపింగ్‌కెళ్దాం, షాపింగ్‌కెళ్దాం అన్నారు కానీ ఇక్కడ ఫుల్ వర్షం వస్తుంది. ఎందుకులే చాలా శారీస్ ఉన్నాయి. అవి కూడా కొత్తగా వర్క్ చేయించుకున్నవి. మగ్గం వర్క్ అలాగే కంప్యూటరైజ్డ్ వర్క్ చేయించి స్టిచ్ చేసి పెట్టుకున్నవి. అవి ఎప్పుడు కట్టుకుందాంలే అని చెప్పి మళ్ళీ ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం అని ఆలోచించి ఆహ్, వద్దు వద్దు అని చెప్పాను. ఇంకా ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ చేయడం మాకు అలవాటు. నిజంగా చెప్పాలంటే ఎవ్రీ ఇయరు ఆహ్, సెలబ్రేషన్స్ ఉంటే ఖచ్చితంగా గోల్డ్ తీసుకోవడానికి అంటే గోల్డ్ గిఫ్ట్‌గా ఇచ్చుకోవడం అలవాటన్నమాట. కానీ ఈసారి ఫంక్షన్ చేశాం కాబట్టి కొంచెం ఎందుకులే ఖర్చులో ఖర్చు మళ్ళీ ఇప్పటికే లే కొంచెం ఇబ్బందిగుండి వద్దులే అనుకున్నాం. ఇంకా హరి ఒప్పుకోలేదు. ఆహ్, లేదు కంపల్సరీ నువ్వు బర్త్‌డేకైనా తీసుకోవాలని చెప్పి మొత్తానికి నాకు ఆ నల్ల పూసలైతే కొనిచ్చారన్నమాట. అది ఏదని గెస్ చేశారా? సో, కరెక్ట్‌గా ఎవరు చెప్తారో చూద్దాం. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఏముంటదండి సింపుల్‌గా సెలబ్రేషన్స్ అంటే, అండ్ కేక్ తెచ్చుకొని చక్కగా ప్రే చేసుకొని కేక్ కట్ చేసుకుంటాం. అండ్ ఎప్పుడూ ఆహ్, ఇలాగే ఉంటది సింపుల్‌గా. అండ్ ఇంకా చక్కగా ప్రే చేసుకొని ముందు దేవునికి thanks చెప్పుకోవాలి. సో, తర్వాత ఏదైనా. అండ్ మీ అందరికి కూడా thank you so much అండి. ఇది మా సింపుల్ సెలబ్రేషన్స్ అయితే. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అది మర్చిపోకుండా. అండ్ నా శారీ అయితే నాకు బాగా అనిపించింది కానీ కొంచెం కంఫర్టబుల్‌గా కట్టుకోలేకపోయానన్నమాట. ఆహ్, ఇట్లాంటి శారీస్ ఏంటంటే ఒక్కసారి కట్టుకుంటే సెట్ అయిపోతాయి గానీ కొన్ని కొన్ని మనకు ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు ఉండవు సరిగా. అప్పటికి ఇబ్బంది పడతా ఉంటాం అలాగా. లవ్లీ మాత్రం ఎంత ముద్దుగా అనిపించిందో, నా దిష్టి తగిలేసింది అనిపించింది. అలాగా. ఇంకిక్కడ సెలబ్రేషన్స్ అంటే లక్కీ నాకు పూయడానికి ట్రై చేస్తున్నాడు. అంటే నైట్ కూడా పూసాడు కాబట్టి అందుకే నేను పూసేస్తున్నా ఇక్కడ. సో, ఇలాగా సింపుల్‌గా కేక్ అయితే కట్ చేసుకున్నాం అన్నమాట.
మీ అందరికండి thank you so much. ప్రతి ఒక్కరికి విష్ చేస్తూ మీ లవ్ పట్టుకున్నారు అట్లా కింద కొంచెం మీ లవ్ అండ్ సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. తినండి. మీకు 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 నేను తింటే మీరు తిన్నట్టు.
ఇది మా ఆఫీస్ వాళ్ళకి.
హరిగారి ఆఫీస్ వాళ్ళందరికీ thank you so much.
అయ్యా ఆఫీసర్లు మంచిగా తినలేకపోయారు.
అది లక్కీ చూడ, ఇది లక్కీ ఫ్రెండ్స్కి, లవ్లీ ఫ్రెండ్స్కి,
అది నాకు బాగుంది.
ఉండరా లవ్లీ ఫ్రెండ్స్కి.
తీరాదు.
నేను కూడా తినేసుకుంటాను మామూలు.
ఇదంతా లవ్లీ ఫ్రెండ్స్కి, అందరికీ, నా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్లో వాళ్ళందరికీ, అందరి ఫ్రెండ్స్ అందరికీ.
షర్ట్ మీద వేసుకొచ్చేసాడు.
చూసా, లవ్లీ కూడా వేసుకోవాలా?
వేసుకోడదా?
షర్ట్.
ఇంకొంచెం షర్ట్ వేసుకున్నాను.
అంతే బెటర్.
అయిపోయినమ్మా ఇయర్కి బర్త్డేలో.
నా బర్త్డే ఉంది. నా బర్త్డే నా బర్త్డే కూడా ఉంది.
క్రిస్మస్ ఉంది ఇంకా. అయిపోయింది.
Twenty eighth September.
అది నెక్స్ట్ కదా.
సో అది అలా సింపుల్గా అయింది. బట్ గిఫ్ట్ ఇవ్వడం మర్చిపోయారన్నమాట హరి. దానికి తోడు ఏంటంటే లవ్లీ ఆవలిస్తానే ఉండింది, దిష్టి తగిలిందో లేకపోతే నిద్ర వచ్చేసిందో తెలియదు కానీ ఇంక అందుకని చెప్పేసి కేక్ కట్ చేసుకొని కొంచెం కేక్ తినేసి ఇంకా పడుకోబెట్టేసాను అన్నమాట. ఇంక పడుకుని పోయింది. అందుకే ఇంకా ఈ గిఫ్ట్ అనేది మర్చిపోయాం. ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఇచ్చి ఇంకా ఇది తీసిచ్చారు మొత్తానికి. నేను వేసుకొని మీకు చూపిస్తున్నా. అవును, మీరు ఇదే అనుకున్నారా లేకపోతే ఇంకొకటి అనుకున్నారా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది హరిగారు సెలెక్ట్ చేసిన నల్లపూసలు అన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంటున్నాయి ఉన్నాయి అందుకని ఎప్పుడు కూడా బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఉన్నవే తీసుకుంటా. బట్ ఈసారి కొంచెం ట్రెండీగా ఉన్నవి ఫాలో అవుదామని చెప్పి అది కూడా హరికి ఇష్టమైన తీసుకుందామని చెప్పి డిసైడ్ చేసుకొని తీసుకున్నా. కుర్తీస్ మీదకి టీ షర్ట్స్ వేసుకున్నప్పుడు చాలా సింపుల్గా చాలా బాగుంటుందని నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. అండ్ ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి ఎంతో ఉన్నింది, నాకు అరౌండ్ సిక్స్టీ థౌజండ్ సంథింగ్ అలా ఎంతో అయింది బిల్లు, నాకు తెలియదు ఎగ్జాక్ట్లీ. మళ్ళీ ఎవరో ఒకరు అడుగుతారు అందుకే చెప్తున్నాను. సో ఎయిట్ గ్రామ్స్ అలా వచ్చిందండి బ్లాక్ బీడ్స్ అయితే. అండ్ చెన్నై షాప్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను అన్నమాట. బాగుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరే ఇదే గెస్ చేశారా, ఇదే తీసుకొని ఉండుంటుంది అమూల్య అని, లేకపోతే ఇంకోటి అనుకున్నారా అనేది చెప్పడం మర్చిపోకండి. ఎందుకంటే ఊరికే అదే అడుగుతున్నా ఏది బాగుంది అనేది అండ్ మీరు ఏది అనుకున్నారు అనేది. ఇదైతే నాకు చాలా నచ్చింది మా వాళ్ళందరికీ కూడా. అండ్ సింపుల్గా బాగా అనిపించింది. సో ఇది ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అండ్ చాలామంది అడుగుతున్నారు ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేదని. నెక్స్ట్ వ్లాగ్ చూడండి, దాంట్లో క్లియర్గా చెప్తాను అంతా డీటెయిల్గా.